హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు అనుకోవచ్చు వినాయక చవితి అయిపోయి ఇన్ని రోజులు అవుతుంటే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను ఏంటేనని. ఏం లేదండి, వీడియో అయితే తీసాను కానీ దానిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం మర్చిపోయాను. ఇంకోటి ఏంటంటే లాంగ్ వీడియోస్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్సే. అందువల్లే నేను లాంగ్ వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేయాలంటే అంతగా ఇంట్రెస్ట్ చూపించను అనమాట. నిజం చెప్పాలంటే లాంగ్ వీడియోస్ వల్లే మన ఛానల్కి గ్రోత్ అనేది ఉంటుంది. కానీ నేను ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ వరకు అవుతుంది, అయినా కూడా ఇప్పటికీ లాంగ్ వీడియోస్కి పెద్దగా రీచ్ అనేది ఉండడం లేదు. అందువల్లే నాకు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే అసలు ఇంట్రెస్టే రావడం లేదండి. ఎందుకంటే నేను ఒక్కదానే వీడియోస్ని షూట్ చేసుకోవాలి, వాటిని ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. నాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. అందువల్ల నాకు కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. వ్యూస్ బాగా వస్తూ రీచ్ అనేది ఉంటే మనకి ఆటోమేటిక్గా వీడియోస్ చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంకా మీరు కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం లేదు, లైక్ ఇవ్వడం లేదు. మీరు చూసి లైక్ ఇచ్చి కమెంట్ చేసినప్పుడు నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట, చేయాలనే ఇది కలుగుతుంది. సో మీరు వీడియో చూసి తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఆ రోజైతే ఉదయాన్నే లేచానండి. ఇలాగ పండగలు ఏమన్నా ఉన్నప్పుడు నేనైతే 3:30కి 4కి అలాగైతే లేస్తానమాట. ఆ రోజైతే 4:30కి లేచాను నేను. లేచిందే ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసి చక్కగా ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నానండి. ఇంకా మా వారు మా పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు. నేను ఒక్కదాన్నే లేచాను. బయటంతా చీకటిగా ఉంది. నాకు ఒక్కోసారి అయితే అంత చీకటితో లేచినప్పుడు నేనైతే డోర్ తీయను, బయటికి రావాలంటే భయం అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ ఏమనిపిస్తుందంటే ఎందుకు భయపడ్డం, దేవుడు ఉన్నాడు కదా మనకి తోడు అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇల్లంతా తుడుచుకున్న తర్వాత చక్కగా ద్వారబంధాలను కూడా అయితే ఇంక ముందు ఫ్రైడే రోజు అంతకుముందు నేను గుమ్మాన్ని అలంకరించుకున్నాను కదా, ఆ పసుపు కుంకుమ బొట్లు అవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే లేచిందే మామూలుగా మొహం కడిగేసుకున్న తర్వాత ఈ పనులు చేస్తాను నేను. ఇంకా గుమ్మం కడిగేసుకున్న తర్వాత బయట కూడా తుడిచేసుకొని గుమ్మం ముందు ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. మోస్ట్లీ నేను ఎక్కువగా ఇలాంటి డిజైనే వేసుకుంటాను సైడ్ బార్డర్కి, ఎందుకంటే చూసేదానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ముగ్గంతా కూడా పెట్టేసుకున్నాను. కలర్ చాక్ పీసులతో అయితే వేసుకున్నానండి. టైల్స్ మీద కదా ముగ్గు పిండితో వేసుకుంటే ఉండదు, అందులోనూ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే అస్సలు ఉండదు. మా పిల్లలు అయితే అసలు కమ్ముగానే ఉండరండి. ముగ్గు చాక్ పీస్తో వేస్తేనే అది వేసిన కొద్దిసేపటికి ఉండదన్నమాట. ఇంకా ముగ్గు పిండితో వేస్తే ఇంకా మీకే వదిలేస్తున్నాను అది ఎలా ఉంటుందనేది. ఇంక ముగ్గు వేసిన తర్వాత నేను కూడా వెళ్ళి స్నానం అయితే చేసేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చాక స్టవ్ని అయితే పూజించుకుంటున్నాను. ముందు రోజే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని కిచెన్లో అంతా క్లీన్ చేసుకున్నాను. పూజ సామాగ్రి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందుకని ఇంకా స్నానం చేసి వచ్చింది స్టవ్ పూజించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ప్రసాదాలు వండుకోవాలి కదా, మళ్ళీ టైం అవుతుందని చెప్పేసి. ఇక్కడైతే నేను స్టవ్కి గంధంతో అయితే గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి.
కొంతమంది అయితే స్టవ్ పైన ఎక్కువ ఎక్కువగా ముగ్గులు వేసేస్తూ ఉంటారు కదా, నాకు అలా నచ్చదు. ఎందుకంటే మనం వంట చేసుకునేటప్పుడు ఏదన్నా అన్నము పొంగడం కానీ ఇలా జరిగినప్పుడు స్టవ్ అంతా పాడైపోతుంది. అందుకని సింపుల్గా పెట్టుకుంటాను. అది కూడా పసుపుతో పెట్టుకుంటాను ఒక్కోసారి, ఒక్కోసారి గంధంతో అయితే పెట్టుకుంటానండి. తర్వాత స్టవ్ కింద అంతా కూడా చక్కగా వీడియోలో మీకు చూపించాను కదా, అలాగ ముగ్గులు అయితే పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటే చాలా కలగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే శనగపిండి కడుగుతూ ఉన్నా, శనగపప్పు అండి, సారీ, శనగపప్పు అయితే కడుగుతూ ఉన్నాను పూర్ణం బొండాల కోసమని. ఇవన్నీ కూడా ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అయితే నేను ఈ నానబెట్టుకున్న ఈ శనగపప్పు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బయట పెట్టుకుంటే ఏంటంటే ఒక్కోసారి ఎక్కువగా పులిసిపోయినట్లు అలాగ అనిపిస్తుంది. అందుకని ముందు రోజు నైట్ అన్నిట్లో వాటర్ పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత బయటికి తీసి వాటిని శుభ్రంగా కడుక్కున్నాను అనమాట 1కి 3 సార్లు. తర్వాత ఇంకా స్టవ్ వెలిగించుకొని దండం పెట్టుకొని ఇంకా ప్రసాదాలకైతే పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ఒక సైడు గుగ్గిళ్ళకి నల్ల శనగలు, ఇంకొక సైడు పూర్ణం బొండాలకి మామూలుగా శనగపప్పు అయితే పెట్టి ఉడికించుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ గుగ్గిళ్ళు అయితే ఉడికిపోవచ్చాయి. ఇంకా వాటిని అయితే తాలింపు పెట్టేసుకుంటాను. తర్వాత శనగపప్పు కూడా మిక్సీకి వేసుకుంటాను. ఇంకా నేనైతే పెసరపప్పు నానబెట్టుకున్నానండి గారెలకి. నార్మల్గా మినపప్పుతో అయితే చేస్తాను, ఇంకా మినపప్పు లేదు అయిపోయింది, అందుకని పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత ఇక్కడైతే మామిడి తోరణాలకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందు రోజే మామిడాకులు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి పెట్టుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా వాటిని ఈ విధంగా తోరణాలుగా కట్టేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి టెంకాయ మట్ట తోరణాలు కూడా కొనుక్కొచ్చుకున్నానండి మార్కెట్ నుంచి. ఇంక ఇవి కూడా గుమ్మానికి అయితే కట్టేసుకుంటున్నాను. ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఇలాగా ఇంట్లో పనులు చేసుకుంటూ పూజలు చేసుకుంటానండి. నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలన్నమాట. ఇంకా హెల్ప్ చేసేదానికి కూడా ఎవరు లేరు. మా వారు ఉన్నా కానీ చిన్న చిన్న పనులకైతే హెల్ప్ చేస్తారు, అన్ని పనులు అంటే ఆయనకి తెలియదు అనమాట. ఇంకా ఆయన ఆఫీస్కి పోతూ ఉంటారు కాబట్టి అన్నిటికీ ఆయనే ఉండి చేయాలంటే కుదరదు. ఒక్కోసారి బయట మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకోవాలన్నా కానీ నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. అది కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన టైంలో, ఖాళీ ఉన్న టైంలో వెళ్తాను. మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాక వాళ్ళని వదిలేసి వెళ్ళాలంటే చూసుకునేదానికి ఎవరు ఉండరు అనమాట, వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా ముందు పెట్టిన ప్రసాదాల పని అయిపోయింది. తర్వాత మళ్ళీ ఒక కుక్కర్లో అయితే రైస్ పెట్టేసుకున్నాను, దద్దోజనానికి పులిహోరానికి కావాలి కదా అని చెప్పేసి. ఇంకొక సైడు పొంగలన్నానికి పెసరపప్పు ఉడకబెడుతున్నాను, అదే బెల్లం పొంగల్ ఉంది కదా దానికి. తర్వాత పూర్ణానికి పప్పు అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఈలోపు పిల్లలు కూడా లేసేసారండి. ఇంకా పిల్లలకైతే బ్రష్ వేసి ఇచ్చాను, వాళ్ళు తోముకుంటూ టీవీ చూస్తున్నారు. చిన్నపిల్లలు కదా, ఇంకా పండగైనా ఏదైనా వాళ్ళకి మాత్రం టీవీలో బొమ్మలు ఉండాల్సిందే లేసిందే. ఇంక ఈలోపు కుడుములకు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఉండ్రాళ్ళు కుడుములు అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంతేనండి, సింపుల్గా చేసుకున్నాను ప్రసాదాలు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ చేసుకొని వేస్ట్ చేసే కన్నా మాకు ఇక్కడ పక్కన ఎవరు కూడా ఉండరు, ఎవరికన్నా పక్కింటి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి పెట్టిద్దామంటే ఇంకా ఎక్కువ చేసుకున్నా మేము ఒక్కరిమే తినలేం కదా, అందుకని సింపుల్గా కొద్ది కొద్దిగా అయితే చేసుకున్నానండి ప్రసాదాలు. మళ్ళీ ఎక్కువ వంటలు పెట్టుకున్నా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, పూజకి టైం అయిపోయిద్ది, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇంత హడావిడి ఉంటుంది కాబట్టి సింపుల్గా అయితే ఒక 6-7 రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టుకున్నానండి స్వామివారికి. ఇంక ఇక్కడైతే స్వామివారి పీఠం వేసే దగ్గర శుభ్రంగా తుడుచుకొని పసుపుతోటి అలికి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. ముగ్గు పిండితోటి ఇలాగ పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. మా వారు లేచేసి నేను కాఫీ పెట్టించాను కదా, తాగేసి ఇంకా స్నానం చేసి మా వారైతే స్వామివారిని తీసుకొచ్చేదానికి వెళ్ళారు. మా పిల్లలకు కూడా స్నానం చేపించి వాళ్ళని అయితే రెడీ చేశాను. వాళ్ళు ఎవ్వరు కూడా వీడియోస్లో పెద్దగా కనిపించరండి. నిజంగా మా పిల్లలకి చాలా సిగ్గు, ఎక్కువగా కనిపించరు. మా పెద్దోడన్నా కనిపిస్తాడు కానీ మా చిన్నోడు అసలు కనిపించడు. నేను ఒక్కదాన్నే ఇక్కడ ఒక చేతితో ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటూ ఇక్కడ ఒక చేతితోటి పని అయితే చేసుకుంటున్నానండి. నిజం చెప్పాలంటే లాంగ్ వీడియోస్ని నేను ఎక్కువగా పెట్టాలంటే నాకు ఇబ్బంది ఏంటంటే వీడియో తీసేదానికి ఎవరు ఉండరండి. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. స్టాండ్ పైన పెట్టి తీసుకోవాలన్నా ఊరికూరికే మార్చుకుంటా పెట్టుకుంటా ఉండాలి. అందువల్ల నేను లాంగ్ వీడియోస్ ఎక్కువగా పెట్టాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. అది కాక చూడట్లేదు, ఎక్కువ వ్యూస్ కూడా రావటం లేదు. అయినా ట్రై చేస్తాను నేను. లాంగ్ వీడియోస్ ఎక్కువగా పెడితేనే వాచ్ అవర్స్ వస్తాయి, రీచ్ అనేది బాగా ఉంటుందని అందరు చెప్తున్నారు. నాకు కూడా అనిపిస్తుంది. ట్రై చేస్తా తప్పకుండా. మీరు కూడా మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి. తర్వాత స్వామివారిని అయితే మా వారు తీసుకొచ్చారు. స్వామివారిని ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు హారతి ఇచ్చి తీసుకొస్తారు కదా, అది కూడా ఉంది. కానీ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అది మిస్ అయిందనమాట. ఇక్కడ ఈ విధంగా వెనకాల సైడ్ అయితే స్వామివారికి ఇలాగా అలంకరించుకున్నాను ఫ్రూట్స్ తోటి. ఇంకా సైడ్లో ఈ అరటి చెట్లతోటి అలాగే మొక్కజొన్న కంకులతోటి ఇలాగ అలంకరించుకున్నానండి. ఇంకా నేను తెచ్చుకున్న ఫ్రూట్స్ అలాగే చేసిన ప్రసాదాలన్నీ కూడా స్వామి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. పూజ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకేంటంటే పూజ చేసేటప్పుడు వీడియో తీయాలంటే నా ఇంట్రెస్ట్ అంతా వీడియో మీదకి పోతుంది, పూజ మీద ఉండదు. అందుకని శ్రద్ధ ఉండదని చెప్పేసి నేను పూజ అంతా చేసినాక వీడియో తీస్తాను. వీడియో తీస్తూ పూజ చేయాలంటే ఆ శ్రద్ధ అనేది కోల్పోతామన్నమాట, నా ఫీలింగ్ అది. అందువల్లే నేను పూజ చేసేటప్పుడు ఎక్కువగా వీడియో తీయను. పూజ అంతా అయిపోయాక వీడియో అయితే తీస్తానండి. ఇలా సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నాను. శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంక పనులన్నీ చేసుకుని పూజ చేసుకునే టయానికి ఇంకా టైం అయిపోతుంది, హడావిడిగా ఉంటుందని చెప్పేసి డ్రెస్ అయితే వేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. వినాయక చవితి కదా, అందుకని అన్నీ కూడా చాలా రేట్లు ఉన్నాయండి. అయినా కూడా మాకున్నంతలో తెచ్చుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ విఘ్నేశ్వరుడు మన అందరి విఘ్నాలను తొలగించాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకున్నానండి. అలాగే యూట్యూబ్లో కూడా నేను డెవలప్ అవ్వాలని కోరుకున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.